ఏడేళ్ళకి సంగతితో అయితేని. కానీ యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయ్యే మాత్రం లక్షలు లక్షలు అవుతాయి అని అనుకోవద్దండి. అది మన అదృష్టం, చూసే వాళ్ళ దాని మీద ఉండిద్దండి. కానీ జనం మటుకి వీళ్ళకి సక్సెస్ అయింది, లక్షలు లక్షలు వాళ్ళకి వస్తున్నాయి అనుకుంటారు. దానికి ఎంత పని ఉందంటే చేసే వాళ్ళకే తెలిసిందండి. నేను ఫస్ట్లో నేను కూడా ఈజీ అనుకున్నాను, దాంట్లోకి దిగినాక తెలిసింది నాకు. కానీ దిగినాక మటుకి ఏ పని అయినా సరే మళ్ళీ వెనక్కి పీకకుండా కష్టమో ఏ నష్టం ఏదైనా సరే మనం దాన్ని ముందరకెళ్ళాకెళ్ళాలి కానీ ఆ పని మటుకు ఆపకూడదు. కొంచెం హాయ్ అండి, అందరూ బాగున్నారండి? మేము బాగున్నాం, మీరు ఇంకా బాగున్నారని కోరుకుంటున్నాం. Aswini Klinkara ఛానల్ స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఎలా కొంచెం అసలు మా ఛానల్ ఏంది, ఎలాగైంది అనేది అసలు ఏంటంటే కొంచెం మన ఫ్యామిలీతో మా నా ఫీలింగ్ అనేది పంచుకుందామని ముందరకు వచ్చేసానండి. ఆల్రెడీ కొంచెం అంతకుముందు చెప్పుంటాను. యూట్యూబ్ ఛానల్ అంటే ఆషామాషి పని కాదండి, కానీ అది ఫస్ట్లో నాకైతే తెలియదండి. అందరూ యూట్యూబ్లో చూస్తూ ఉండేదాన్ని. నా భర్త మాకు వెనకమాల ప్రజలు ఇచ్చిన ఆస్తులు మట్టుకు ఏం లేవు, మేము చేసుకుంటేనే మాకు ఇల్లు గడిచేది. ఇంకా నా భర్త పొలం పని కాటికి వెళ్తూ ఉండేవాడు, నేను కూడా వెళ్ళేదాన్నండి. నేను గత ఒక రెండు సంవత్సరాల మూడేళ్ళ నుంచి వెళ్ళట్లేదండి. ఎందుకంటే పిల్లలు అప్పుడు దాకా ఊళ్ళోనే చదువుకునేవాళ్ళు. మాకు పంపులు మధ్యాహ్నం పూట రెండింటికి వస్తాయి. మనం పొలం పోతే నీళ్ళు పట్టేవాళ్ళు ఉంటారు కదండి, అది కొంచెం ఇబ్బంది అయింది. అప్పుడు ఇదివరకు అంటే ఆ పిల్లలు పదో తరగతి వరకు ఈ ఊళ్ళోనే చదువుకుంటున్నారు కాబట్టి మధ్యాహ్నం అన్నం టయానికి వచ్చినప్పుడు పట్టేసి వెళ్ళేవాళ్ళు, సరిపోని వరకు పట్టేసి వెళ్ళేవాళ్ళు. ఆ సాలపోతే తెచ్చుకొని పెట్టుకునేవాళ్ళు. ఇక అలా అలా పని చేసుకుంటూ వచ్చానండి. ఇక చేసుకున్న అబ్బాయికి కాలేజీలకి, అబ్బాయి బీటెక్లో చేరాడు, అమ్మాయి ఇంటర్కి వచ్చింది. ఇంక మనకి ఇంటికాడ పట్టేవాళ్ళు ఎవరన్నా ఇరుగు పొరుగు అడిగినా ఒక రోజు రెండు రోజులు పడితే డైలీ పట్టాలంటే పట్టరు కదా. నేనే అలా ఏం చేయాలో అర్థం కావట్లేదు. మళ్ళీ ఆయన ఒక్కడ పనికి వెళ్తాము, నేను ఇంటికాడ ఉంటాం, మళ్ళీ పిల్లల్ని చదివించుకోవాలి. ఎందుకంటే నాకు అసలు చదువు అనేది లేదు, ఆయనకి ఎటు మాటలు రావు, ఆయనకి లేవు. ఏదో మా రెక్కల కష్టం మీదన్నా పిల్లలకి ఎటు ఆస్తులు అయితే మేము వేయలేము. ఎందుకంటే పూర్వీకులు మన మనకిస్తే మనం దాని మీద డెవలప్ చేసి ఇవ్వగలుగుతాము. మనకు ఆ పూర్వీకుల ఆస్తి అనేది మనకు లేదు. ఇక బిడ్డలు అనేది ఇక చదివిస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటా నిలబడతారని ఆ ఒక్క చిన్న ఆస్తి నా భర్త సంపద కానీ, కష్ట నా భర్త కష్టార్థం కానీ నాది కానీ మేము బిడ్డలుగా అతని ముక్కకే పెట్టేసుకున్నామండి. ఇక ఇక నేను ఇంటికాడ ఉండటం అవుతుందండి. ఇక ఆయన ఒక్కడి సంపాదన ఆయన ఒక్కడి సంపాదన రావాలి, ఇల్లు కట్టుకోవాలి, పిల్లలకి ఫీజులు కట్టుకోవాలి, కష్టమే కదండి. అలా నాకేమో ఏదో ఒకటి చేయాలనిపించిద్ది.
ఉద్యోగానికి చిన్న చిన్న ఉద్యోగానికి వెళ్తే మనకు అవసరం మొక్క లేదు. మనకు చేత అయింది ఒక పొలం పని తప్పితే, కూలి పని తప్పితే రెండో పని రాదు. చేలు వేసుకుంటానికి కూడా ఆయన ముఠా పనికి వెళ్తాడు కాబట్టి ఆ చేలు పని ఏమో నా ఒక్కదాని వల్ల అయితే కాదండి. ఆ చేలు వేసుకుంటాం కూడా మానేసి కూలి పనులకే నేను కూలి పనికి వెళ్తున్నాను, ఆయన ముఠా పనికి వెళ్తున్నాడు. ఒక మాకు పిల్లలు పుట్టినాక ఒక పది సంవత్సరం మటుకి పొలం పొలం వేసుకున్నామండి. ఆ తర్వాత కొంచెం ఈ పొలం పొలం మీద ఆయనకి కొంచెం ఆదాయం చాలా తక్కువగా వస్తుంది, పిల్లలకి ఫీజులు కట్టుకోవడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని ఆయన ఏం చేశాడంటే బయట ముఠా పనికి వెళ్ళాడు. ముఠా పనికి వెళ్ళినాక నేను కూలి పనికి వెళ్తూ ఉండేదాన్ని. అబ్బాయి బీటెక్ వచ్చినాక నేను ఆ కూలి పనికి వెళ్తాం కూడా ఆగాల్సి వచ్చింది. ఏం చేయాలో నాకు అసలు అర్థం కావట్లే. ఒక్కడి సంపాదన ఇల్లు గడవాలంటే చాలా ఇబ్బందిగానే ఉండిద్ది. యూట్యూబ్ ఛానల్ అయితే నేను చూస్తానే ఉండేదాన్ని అండి. ఆయన ఫోన్ అడుగుతున్నప్పుడు చూస్తూ ఉండేదాన్ని. అవి మనం కూడా చేసుకుంటే బాగుండుద్దా, నాకు డబ్బులు వస్తే ఇంకా మంచిదని సంగతి కూడా తెలియదు. తెలిస్తే నేను కూడా కరోనా టైంలో పెట్టుకునేదాన్నేమో అండి. కానీ నాకైతే అసలు తెలియదు. అప్పుడు అబ్బాయి కూడా అంత అవగాహన కూడా లేదు. సరే ఏం చేద్దామని అనుకోండి అంటే అమ్మాయి మటుకి ఇంటర్కి వెళ్ళినాక వాళ్ళు అక్కడ ఫ్రెండ్స్లో ఎవరో తీసుకుంటుంటే చూసి అమ్మ మనంగా చేసుకుందాం మనంగా చేసుకున్నా అంటుందే. కానీ మళ్ళీ మళ్ళీ మనం పెడితే లోకాచారం అంటారు కండి, నన్ను మెచ్చుకునే వాళ్ళు ఉంటారు, మెచ్చిన మెచ్చుకొని ఉండేవాళ్ళు ఉంటారు. మళ్ళీ ఏం మాటలు వస్తాయో ఎందుకు వస్తాయో అని నేను ఆపాల్సి వచ్చింది. అమ్మాయి ఏమో పాపం పెట్టుకుందాం పెట్టుకుందాము అంది. సరే దేవుడి దయలా కథ సక్సెస్ అయితే అంటారు కానీ వేడి నీళ్ళకి సన్నీళ్ళు తోడని ఏదో కాస్త కూస్తో పోతే వేడి నీళ్ళకి సన్నీళ్ళు తోడిద్దని. కానీ యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయ్యే మాత్రం లక్షలు లక్షలు అవుతాయి అని అనుకోవద్దండి. అది మన అదృష్టం, చూసే వాళ్ళ దాని మీద ఉండిద్దండి. కానీ జనం మటుకి వీళ్ళకి సక్సెస్ అయింది లక్షలు లక్షలు వీళ్ళకి వస్తున్నాయి అనుకుంటారు. దానికి ఎంత పని ఉందంటే చేసే వాళ్ళకే తెలిసిందండి. నేను ఫస్ట్లో నేను కూడా ఈజీ అనుకున్నాను, దాంట్లోకి దిగినాక తెలిసింది నాకు. కానీ దిగినాక మటుకి ఏ పని అయినా సరే మళ్ళీ వెనక్కి పీకకుండా కష్టమో ఏ నష్టం ఏదైనా సరే మనం దాన్ని ముందరకెళ్ళాకెళ్ళాలి. కానీ ఆ పని మటుకు ఆపకూడదు. కొంచెం లేట్ అయినా పర్వాలేదు. ఎట్టాగొట్టా దేవుడి దయ వల్ల మన ఫ్యామిలీ అందరి వల్ల మన ఛానల్ అయితే కాస్త సక్సెస్ అయిందండి. మేము ఛానల్ పెట్టినప్పుడు కూడా మాకు ఇప్పుడు కొంచెం కొంచెం తెలిసినాయి, ఎగతాళి ఎగ్గాలను కూడా చేశారంటే ఇలా ఏంది అది అని అవన్నీ చెప్పకూడదు కదండి. ఇప్పుడిప్పుడే కొంచెం తెలిసినాయి మాకు. సక్సెస్ అయినాక అందరు మెలకన కామ్గా ఉన్నారంట. ఏముందండి యూట్యూబ్ ఛానల్ చేసుకుంటే తప్పుగా మాట్లాడటానికి? ఇది మనం మన ఇంట్లో మనం చేసుకుంటున్నాం, మన ఫ్యామిలీతో చేసుకుంటున్నాం. డ్యాన్సులు వేసుకున్నా ఎవరి వృత్తి ప్రకారం వాళ్ళు చేసుకుంటున్నారు. అన్యాయాలు చేయట్లేదుగా, ధర్మ అధర్మాలు చేయట్లేదుగా. మన ఇంట్లో మనకు శాంతి అయింది, వంట పనులు ఎవరికి వచ్చినాయి డ్యాన్స్ పనులు, భరతనాట్య పనులు, ఎవరి లైఫ్ స్టైల్ అట్ట, ఎవరికున్న వ్యాపారమో, చీరల వ్యాపారమో, నగల వ్యాపారమో, ఎవరికి లైఫ్ స్టైల్కి ఎవరికి నచ్చిందో వాళ్ళు పెట్టుకొని చేస్తారు. దాంట్లో ఎగతాళి చేస్తానికి ఏముందండి అసలు? మన ఫ్యామిలీతో చేసినప్పుడు మనం ఎగతాళి ఎందుకు చేయాలి అసలు? ఇలా సమాజం అసలు ఎందుకు ఉంటుందో నాకు అసలు అర్థం కావట్లేదండి. సమాజము ఏదో ఒకటి సాయపడాలి, ప లేనోడు పై పైకి రావాలని సాయం చేయాలి. కానీ అలా చేసుకున్న వాడు కూడా అట్ట ఎగతాళిగా మాట్లాడితే, ఇప్పుడు నా నేను కాబట్టి కత్తి దిగాము తప్పదు అని ఎలా గలుతాకి వచ్చాము. అదే ఇంకొకళ్ళు ఉంటారు, అయ్యో అందరూ అంటున్నారులే ఎందుకులే తీసేసుకుంటారు. వాళ్ళు బతుకు కాడతా అయిపోయినట్టే కండి. అది మనం వృధాగా చెడగొట్టినట్టేగా. మన మాటలన్న మాత్రం ఏమొస్తాయండి? ఏమి రావు కదండి. అనేవాళ్ళు సరే ఎవరు పెడతారా? పెట్టరు కండి. అనేవాళ్ళు పెడుతుంటే పడవచ్చు, వాళ్ళు పెట్టరు, మళ్ళీ ఎగతాళి చేస్తారు. ఎందుకండి? అందుకని నేను ఇలా మన ఫ్యామిలీతో కొంచెం అంటే మనకంటూ మన ఫ్యామిలీలో మట్టుకి నాకు ఇంతవరకు కూడా ఏ బ్యాడ్ ఫ్యామిలీ ఏమంటారు దాన్ని, కామెంట్, బ్యాడ్ కామెంట్ అనేది ఏది రాదు. షార్ట్లో కానీ వీడియోలో కానీ అందరు మెచ్చుకొని బాగా మాట్లాడుతున్నామమ్మా, బాగా చేస్తున్నాము, నా మా మా వారికి మాటలు రాకపోయినా తను బాగా చేస్తున్నారు, అమ్మాయి కూడా వాళ్ళ నాన్న కొంచెం సపోర్ట్గా అమ్మాయి కూడా చిన్న చిన్న స్టెప్పులు వేస్తూ ఉంది. చిన్నపిల్ల తను మన ఇంట్లోనే చేసుకుంటుంది, తనకున్న టాలెంట్ కొంచెం బయటికి తీయాలనుకున్నాము, ఆమె పద్ధతిగానే చేసుకోండి. ఇంతవరకు మన ఫ్యామిలీలో మటుకు ఎవరు పెట్టలేదండి కామెంట్లు. నేను చదువుతున్నా మన ఫ్యామిలీలో పెట్టారనుకుంటారేమో, మన ఫ్యామిలీ అయితే లేదు. మనకు తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఉంటారు కదా కొంతమంది, వాళ్ళు అనేదానికి నాకు ఈ మధ్యనే తెలిసింది, నాకు మనసుకు బాధ వేసింది. అలా ఎవరినైనా అంతే అంటారుగా. యూట్యూబ్ ఛానల్ అంటే ఆశామాష అండి. మనం దాంట్లో దిగినాకంటే ఇక అన్నీ ఓర్చుకోవాలి. మన సమాజంలోకి వచ్చేసినట్టే మనం సమాజంలో ఏమైనా మనం తీసుకుంటూ ఉండాలి. మనం నచ్చింది మా మా లైఫ్లో మేము ఏం జరుగుతుందో అవన్నీ మేము పెట్టుకోవాలి, తప్పదు. ఈ వంట చేసేది పెడుతుంది, ఈ చీర కొనేది పెడుతుంది, మళ్ళీ మామూలు గుడ్డలతో చేస్తుంది. మనం మనం నిజం జీవితంలో ఎట్టుంటున్నామో మనం అలానే చూపించుకోవాలి. మళ్ళీ మన వీడియో ముందరకు వచ్చాములే బాగా వేసుకునే పెట్టుకోవాలి, నగలు పెట్టుకోవాలి, మే ఆయన వేసుకోవాలంటే అది ఎవరిష్టం ఆడదండి. అట్ట ఒకళ్ళని కూడా అంచ అంచకూడదు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో ఉండాలి, చేసుకోవాలనుకుంటారు. నేనేంటంటే నేను ఎట్టుంటున్నాను నిజం జీవితంలో అలాగే మీ ముందరకు వస్తున్నాను. అది నా ఫ్యామిలీ నన్ను చేరదీస్తున్నారని అనుకున్నాను. ఎందుకంటే అది వాళ్ళకి నచ్చకపోతే నా నాకు ఈ పాటికి కామెంట్ పెట్టేవాళ్ళు. నిజము లైఫ్ స్టైల్ కావాలా, అబద్ధంగా చేసే లైఫ్ స్టైల్ కావాలా నాకు చెప్పండి.
అంతేగాని వీళ్ళ ఛానల్స్ అప్పుడేమో ఎగతాళి చేశారు, ఇప్పుడేమో వస్తున్నాయి లక్షలు లక్షలు. ఏడ వస్తాయండి లక్షలు లక్షలు? ఎట్టొస్తాయి? తీసి పడతలేదు అక్కడ, ఎంత ఉంటుంది అది తెలియట్లేదా? లే ఇట్లా పెట్టుకోగానే సరిపోద్దా? ఇప్పుడు నాకు ఏం లేదు, నేను వీడియోల వరకు తీస్తున్నాను, దాంట్లో వర్క్ ఎంత ఉందండి? ఎంత వర్క్ చేయాలి? ఒక్కోసారి రెండు మూడు గంటలు పడుతుంది అబ్బాయికి. ఇంకా తనకు చదువు అయిపోయింది, ఇంక ఉద్యోగం ఇంకా రాబోతన్నా చేయగలుగుతున్నాడు. రేపు తనకు ఉద్యోగం వస్తే మళ్ళీ ఇది ఇది డబల్ పడిద్ది ఆయనకి. కానీ మనం డబల్ పడిద్దని మన కష్టం వదిలిపెట్టుకోకూడదుగా. ఎంత కష్టపడి తెచ్చుకున్నాం దాన్ని, ఆ కష్టానికన్నా కొంచెం సపోర్ట్ ఇవ్వాలి కదా. వీళ్ళేంది అటు పెడుతున్నారు, వీళ్ళకి డబ్బులు కుప్పలు కుప్పలు వస్తున్నాయి, ఎట్టయిద్దా? అటు ఈడ తీసి ఇటు పెడతాం కాదండి. దాంట్లో దిగి నాకు చెప్పాక ఫస్ట్ నాకు కూడా తెలియలే, దాంట్లో దిగినాక నాకు కూడా తెలిసింది. ఏదంటే పిల్లల్ని కాలేజీకి పంపించుకోవాలి, ఆయన పంపించుకోవాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి, వీడియోలు చేసుకోవాలి, మళ్ళీ పండగైనా పబ్బమైనా మళ్ళీ ఇటు వీడియోలు చేసుకోవాలి, అటు మనం పని చేసుకోవాలి. ఎంత శ్రమ పడాలంటే అంత శ్రమ ఉంటుందండి. కాబట్టి దిగా ఏ నెలకు సన్నెలకు ఎంతో కొంత ఎంతో ఎంతో కొంత మనకు తోడైద్దని మేము చేసుకుంటున్నాము. ఇట్టా కొన్ని మాటలు తెలిసినాక నాకు కొంచెం బాధేసింది. ఏదన్నా నాకున్నది మన ఫ్యామిలీ, నాకంటూ ఒక ఫ్యామిలీ అయ్యారు, నాకంటూ ఒక ఫ్యామిలీ ఉన్నారు కాబట్టి నేను ఏదైనా చెప్పుకుంటున్నాను కాబట్టి ఇదిగా చెప్పుకోవాలని నాకు అనిపించిందండి. కానీ ఎవరిని కూడా ఏ పని చేసుకున్నా కూడా వాళ్ళని ఎగతాళి ఎగతాళి మట్టి చేయకూడదండి ఎవరైనా సరే. అదొక్కటి గుర్తుంచుకోండి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళ లైఫ్ స్టైల్ వాళ్ళు పోతూ ఉంటారు, ఎవరు నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళ కష్టం వాళ్ళు చేసుకున్నప్పుడు మీరు ఎందుకంటే అటు ఎగతాళి ఎగతాళి చేస్తాం, అలాగని చేయకూడదండి. మన ఫ్యామిలీలో మటుకు ఎవరు నా నాకు అటు అనలేదండి, ఎవరు కామెంట్లు పెట్టలేండి. నాకు బయట ద్వారా వచ్చినకి మన ఫ్యామిలీకి నేను చెప్పుకున్నానండి. దీంతో కానీ నేనేమీ తప్పు మాట్లాడలేదనుకుంటున్నాను. కానీ మా మన ఫ్యామిలీ ఇక్కడ కొంచెం చదువుతున్నానండి. మా ఏమన్నా కొంచెం చేసే ఏమన్నా మార్చుకోవాలా, ఇంకా బాగా రావాలనేది అండి నాకు కామెంట్లో పెడితే మేము అలా మార్చుకోవడానికి చూస్తామండి. అలా మన మన ఫ్యామిలీ అడుగుతున్నదండి నేను. మన ఫ్యామిలీ ఏమన్నా ఏమంటున్నానంటే మేము చేసేదాన్ని ఇంకా డెవలప్ చేయాలంటే మేము ఎలా చేస్తే మాది డెవలప్గా వచ్చిద్దో మన ఫ్యామిలీలో కొంచెం తెలిసిన వాళ్ళు మాకు కామెంట్ రూపంలో పెడితే మేము ఆ విధానంగా మార్చుకొని ఎటు దిగాం కాబట్టి చేసుకోగలుగుతామండి. అది మటుకు మన ఫ్యామిలీలో మటుకు మాకు కామెంట్లో పెట్టండి. ఇప్పుడు నేను ఈ మాట నేను మటుకు మన ఫ్యామిలీలో కాదండి, బయట నుంచి వచ్చినాయి నేను మనిషి చెప్పుకోవాలని చెప్పుకున్నాను. సరేనండి, ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను.